అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు పౌర్ణమి అమావాస్యల ఒక మంచి కథ చెప్తున్నానండి, మీరు శ్రద్ధగా వినండి. అయితే ఒకానొక గ్రామంలో ఒక దంపతులు ఉండేవారు. వారిద్దరికీ ఒక అమ్మాయి కలిగింది. ఆ అమ్మాయి కొంచెం వయసు వస్తున్న సమయంలో వాళ్ళ అమ్మకి ఆరోగ్యం చెడిపోయి ఇంకా వాళ్ళమ్మ మంచాన పడి పూర్తిగా లేవలేని స్థితిలో దైవైక్యం చెందింది. తర్వాత ఏ చేసేదేమీ లేక ఆ పిల్ల తండ్రి ఇంకొక పెళ్లి చేసుకుంటాడు. ఇంకా సవతి తల్లి అవుతుంది ఆమె. ఆ పాపని అస్సలు సరిగ్గా చూసుకోదు. మళ్ళీ ఆమెకు ఇంకొక మగ సంతానము ఆడ సంతానము కలుగుతాయి. అంటే మొత్తం ముగ్గురు పిల్లలు. పెద్ద పాప పేరు పౌర్ణమి, చిన్న ఇంకా వీళ్ళకి కలిగిన పిల్లల పేర్లు అమావాస్య, కిషోర్. అయితే ఈ విధంగా వాళ్ళు ముగ్గురు పెరిగి పెద్దగా అవుతూ ఉంటారు. ఇంకా ఇద్దరు అమ్మాయిలు పెళ్ళిడికి వస్తారు. అయితే ఆయన వాళ్ళ ఆవిడతో అంటాడు, మరి పిల్లలిద్దరూ పౌర్ణమి అమావాస్యలు పెద్దగా అయ్యారు కదా, పెద్ద పాప పౌర్ణమి కాబట్టి మనం ఫస్ట్ పౌర్ణమికి పెళ్లి చేద్దాము అని అంటాడు. అనే వరకల్లా వాళ్ళ ఆవిడ అంటుంది, కాదు ఫస్ట్ మనము బాబుకు పెళ్లి చేద్దాము, కొడుకుకు పెళ్లి చేస్తే కోడలు వస్తుంది, అన్నీ చూసుకుంటుంది, ఫస్ట్ కోడలు రావాలి అంటే సరే అని అంటే ఇంకా ఫస్ట్ కొడుకుకు పెళ్లి చేస్తారు. కొడుకుకు పెళ్లి చేస్తే ఇంకా కోడలు వస్తుంది. కొన్ని రోజులు ఇట్లానే గడుస్తూ ఉంటుంది. పౌర్ణిమను పెద్ద కోడలు ఇద్దరు ఎంతో సంతోషంగా స్నేహంగా అన్యోన్యంగా ఉంటారు. ఎందుకంటే పౌర్ణిమది సాత్వికమైన స్వభావము, అందరిలో కలిసిపోయే గుణము, ధార్మిక చింతన, ఓపిక ఉన్న మనిషి కాబట్టి వదినతో కూడా అంతే ప్రేమగా ఉంటుంది. ఆ వదిన వచ్చిన కోడలు కూడా అంతే సాత్విక గుణవంతురాలు కాబట్టి వాళ్ళిద్దరికీ స్నేహం కుదురుతుంది. అయితే అమావాస్యకి మాత్రము ఓపిక ఓరిమి లేనితనం వల్ల ఆమె చాలా కోపిష్టి. ఇంకా వదిన మీద ఎప్పుడు ఇది చేస్తే అది చేయలేదు, అది చేస్తే ఇది చేయలేదు అని వదినతో పోట్లాడుతూ అమ్మకి వదిన మీద పౌర్ణిమ మీద ఎక్కించి చెప్తూ దూషణాలు ఆడుతూ ఉంటుంది. కాబట్టి ఇంకా వదిన కూడా సరే ఈవిడింతే అని చెప్పి ఆవిడని ఏమనదు. కాకపోతే పెద్ద పా పెద్ద పాపతో పౌర్ణిమతో మాత్రం స్నేహంగా ఉంటుంది, ఈమెతో మాత్రం ఎంతకంతే ఉంటుంది. ఈ విధంగా కొంతకాలం గడుస్తుంది. కొంతకాలం గడిచిన తర్వాత ఇంకా పౌర్ణిమ వాళ్ళ నాన్న వచ్చి వాళ్ళ అమ్మతో అంటాడు, ఇంకా మనం పౌర్ణిమకు పెళ్లి చేద్దాము, కోడలు వచ్చేసింది కదా అని అంటే, సరే పౌర్ణిమకి మళ్ళీ అమావాస్యకి ఇంకా ఎంత రెండు సంవత్సరాలే కదా, పెద్ద చిన్న ఇద్దరు పిల్లలకి కలిపి ఒక్కసారే చేద్దాము, కాకపోతే మన దగ్గర ఎక్కువ ఆస్తి కట్నం ఇవ్వడానికి ఎక్కువ లేదు కాబట్టి మనం పౌర్ణిమకు మాత్రము ఇంకా ఒక పేదింటి కుటుంబానికి సంబంధం తీసుకొద్దాము, ఎందుకంటే పౌర్ణిమ ఎక్కడున్నా కానీ తను అన్నీ సర్దుకుపోగలుగుతుంది, తనకి పని అంతా మంచిగా చక్కగా వస్తుంది కాబట్టి మనము పౌర్ణిమని ఎక్కడిచ్చినా సర్దుకుంటుంది. కానీ అమావాస్య మాత్రం అట్లా.